Wellcome to MV NEWS. అనకాపల్లిలో రెండు వరుస దొంగతనాలకు పాల్పడిన దొంగను అరెస్ట్ చేసిన అనకాపల్లి టౌన్ పోలీసులు. నిందితుడి వద్ద నుండి ముప్పై గ్రాముల బంగారం, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్న పోలీసులు. మీడియా సమావేశంలో పట్టణ సీఐ విజయ్ కుమార్ వెల్లడించారు. ఇటువంటి మరిన్ని వార్తలు ప్రసారం కొరకు మరియు వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి nine triple six double seven six triple five.
చాలా మంది చూస్తుంటాను నేను మాస్క్ పెట్టుకొని ఈ టైంలో వెళ్తాను, ఎందుకో మరి.
మధ్యలోకి వచ్చేయండి.
ఈరోజు నూట పదమూడు బై రెండు వేల ఇరవై ఐదు క్రైమ్ నెంబర్లో మే నెల పన్నెండవ తేదీన గాంధీనగర్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రాత్రిపూట నేరం జరిగినది. హౌస్నిలో దాదాపు చైను, అదేవిధంగా రెండు చెవులు చెవుల జతలు, అదేవిధంగా ఒక జత గాజులు పోయి, అదేవిధంగా సిల్వర్ ఆర్టికల్స్ పోయాయని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు అప్పుడు మనం కేసు నమోదు చేస్తున్నాం. కేసు దర్యాప్తులో భాగంగా మనం అక్కడ జరిగినటువంటి నేరస్థలాన్ని పరిశీలించి అక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం అన్నీ కూడా నేరస్థలానికి సంబంధించినటువంటి క్రైమ్కి సంబంధించిన అన్ని వివరాలు సేకరించడం జరిగింది. అందులో భాగంగా ఒక క్లూ దొరికింది మనకి. అందులో ఒక సస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని మనం గుర్తించడం జరిగింది. సో అతనితో ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు మన లంకెలపాలెం నుంచి టువర్డ్స్ సుంకరమెట్ట వచ్చే సుంకరమెట్ట వచ్చే క్రమంలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి మనం ఒక చైను, అదేవిధంగా రెండు జతల చెవులు దిద్దులు, అదేవిధంగా వేరే క్రైము మన రోడ్లో పో చేస్తున్నారు. నూట నూట తొంభై రెండు బై రెండు వేల ఇరవై ఐదు అని పిసినికాడ దగ్గర నేరం చేసినాడు. ఒక ఈర్ని మన చివరి అది ఉంగరం, ఆ ఉంగరం పో పోయి ఉన్నది. ఆ ఉంగరానికి సంబంధించి కూడా రికవరీ చేయడం జరిగింది. ఇతని నేరస్తుడి తాలూకు వివరాలు చెప్పినట్లయితే గేదెల రాజశేఖర్, నలభై రెండు సంవత్సరాలు, కన్నూరు గ్రామం, పరవాడ మండలం. ఇతను ఇతను ఇంతకుముందు నేరస్తు చరిత్ర అనేది ఎప్పుడు కూడా కేసు రిపోర్ట్ అవ్వలేదు. ఫస్ట్ టైం ఇతన్ని అదుపులో తీసుకున్నాం. ఇతను విచారిస్తే రూరల్లో కూడా మరో కేసు చేశారని తెలిసింది. సో పూర్తిగా మనం తర్వాత తదుపరి కూడా ఇతను పోలీస్ కస్టడీ తీసుకుని విచారించడం జరుగుతుంది. సో ఇంతకుముందు ఎటువంటి నేర చరిత్ర కానీ ఇతని సస్పెక్ట్ షీట్ కానీ లేదు.
సో మనం రెగ్యులర్గా నైట్ టైము చెకింగ్లో భాగంగా ఎవరైతే అనుమానితులు ఉన్నారో సేకరించామో, సో అదేవిధంగా భాగంగా ఈ అనుమానితుని కూడా మనం గుర్తించడం జరిగింది. సో కాబట్టి ఈ రోజు మనం ఈ ప్రాపర్టీతో పాటు అతన్ని రిక్వైర్ చేసి మన జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది.